Happy Christmas, merry Christmas. So ఆ ఇంట్లో, పాత ఇంట్లో మాకు చేసుకునే ఆప్షన్ లేదు కదండి. సో కొత్త ఇంట్లో కొత్త సంవత్సరం మా అమ్మగారికి చాలా ఇష్టం అనమాట ఇట్లా క్రిస్మస్ ట్రీ అవన్నీ. అందుకని ఇట్లా ఫస్ట్ టైం చేస్తున్నాము. సో ఆ బ్లెస్సింగ్స్ అనేది ఆ యేసయ్య ప్రార్థనలు మాకు ఫలించాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ క్రిస్మస్. అందరూ బాగుండాలి, అందులో ఈ అంకిత నాయుడు ఉండాలని మీరు మనస్ఫూర్తి కోరుకోమని. Thank you so much. ఇది ఎట్లా ట్రై చేస్తున్నారు ఏంటి, అసలు ఫస్ట్ టైం చేస్తున్నాను. క్రిస్మస్ తాతని అవన్నీ కింద సెట్ చేస్తున్నాను. మీ అందరూ చూసి బ్లెస్ చేయండి. Okay, bye. First ఇట్లా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఇట్లా ఇవన్నీ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకుని ఇవన్నీ క్రిస్మస్ తాత అందరికీ వచ్చి క్రిస్మస్ టైంలో గిఫ్ట్ల కింద ఇస్తారని అంటారు. సో ఇగో ఇట్లా ప్రతి చోట ఇట్లా పెట్టుకుంటారనమాట మన ఫెస్టివల్ టైంలో.
క్రిస్మస్ ట్రీ,
క్రిస్మస్ ట్రీ అంటారు వీటిని. వీటిని కొంచెం గ్యాప్లు గ్యాప్లుగా ఒక చోట నుంచి ఒక చోటకి పెట్టుకోవాలి. Welcome back to our channel Ankithanaidu143 channel. నేనైతే మా ఇంటికి వచ్చేసాను. ఇల్లంతా చాలా హడావిడిగా హడావిడిగా ఉంది.
హాయ్. వీళ్ళెవరు చెప్పు మమ్మీ?
ఈవిడ మా అమ్మమ్మ అండి.
అమ్మమ్మ, పిన్ని గారు.
ఈవిడ మా మూడో పిన్ని, ఈవిడ మా అత్తయ్య. ఇగో ఈవిడ మా అత్తయ్య, ఈవిడ మా మూడో పిన్ని, ఈవిడ మా అమ్మమ్మ. వీళ్ళు ముగ్గురు. ఏది ఇప్పుడు నీ కళ్ళజోడు కావాలి యూట్యూబ్లో? పర్లేదు, ఉండని. సో వీళ్ళ ముగ్గురు, మా అమ్మమ్మ, మా అమ్మగారి మదర్ అనమాట. హాయ్ చెప్పమ్మమ్మ. ఇప్పుడు క్రిష్ మూవీ వస్తుంది కదా, దాంట్లో నానమ్మ కింద నటిస్తుంది ఆవిడ. అగో బెల్ట్. అమ్మమ్మ ఏడెగర వచ్చావు అంతరిక్షం నుంచి? మా అమ్మమ్మ గారికి లేదు లేదు, మా అమ్మమ్మకి బ్యాక్ పెయిన్ వస్తుంది.
ఎందుకే ఈ బెల్ట్?
ఇగో మా పిన్ని దగ్గరే ఉంటారనమాట, ఆవిడే చూసుకుంటారు దగ్గర ఉండి. సో అందుకని చెప్పి అది వేసుకున్నారు. ఇగో మా అక్కాళ్ళు.
ఏంటి ఇంత?
ఏంటి చెప్పు, ఎవరు ఏంటి మాట్లాడవా ఏమి? హాయ్ చెప్పు.
హాయ్ అదే మా పిన్ని వాళ్ళది భీమవరం దగ్గర కంసాల బ్యాచ్. హాయ్ చెప్పు. పన్ను ఒకటే.
ఓన్లీ హాయ్ అని ఒక మాట ఏమైంది?
మీ ఆయన గారికి హాయ్ చెప్పు.
హాయ్ నేను చెప్తున్నాలే.
హాయ్ చెప్పు అత్తయ్య.
హాయ్.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నాం.
ఎలా ఉన్నారని అడుగు.
అందరు బాగున్నారా?
మా అత్తయ్య చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా బాగా మాట్లాడుతుంది. వీళ్ళందరూ కెమెరా ముందు మాట్లాడరు, మా అత్తయ్య మాట్లాడుతుంది. సో మా అత్తయ్యని ప్లీజ్ బిగ్ బాస్ 9 కి పంపించండి, వంటలు బాగా చేస్తుంది. మా అక్క మ్యారేజ్ కి రెడీ అయిపోతున్నారు అందరూ. టగటగటగ. హాయ్ చెప్పు. మా అమ్మ ఈ మధ్య పాపం చూడండి ఇల్లు కడుతుంది, ఎట్లా పెట్టింది ఇల్లు అంతా చూద్దాం రండి. అన్ని చూడు, అప్పుడే చూడు.
ఉండు, అప్పుడే తీయకంటుంది.
అప్పుడే తీయొద్దు అంటుంది. ఇగో, హాయ్ చెప్పు మమ్మీ. అటు చూడు, ఎందుకే? ఇగో హాయ్ బాగున్నారా?
అండి. బాగున్నారు అందరూ.
మ్యారేజ్ వైఫ్సా? ఎందుకు వచ్చాం మేము ఇక్కడికి? మేము ఎందుకు వచ్చాం మమ్మీ? మ్యారేజ్కి వచ్చాము. సో మ్యాక్స్ మ్యారేజ్లో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఎలా రెడీ అవుతున్నాను, నేను ఏ జ్యువెలరీ వేసుకుంటున్నాను అన్నీ రేపొద్దున వీడియోలో చూద్దరు కానీ, సరేనా ఫ్రెండ్స్? ఓకే, మా వ్యూ చూపిస్తారండి. నేను ఏమేమి తెచ్చానో మా అక్కలకి చూపించాలి కదా.
అవును.
మా అక్కలకి ఏమేమి తీసుకొచ్చాను?
ఏలూరు వెళ్తున్నావు, పళ్ళు కొనుక్కో. తీసుకోవచ్చు, నా మీద పెట్టు.
అమ్మ నాకొద్దు.
పళ్ళు కొనుక్కో, 2 రోజులు, 2 రోజులు పళ్ళు కొనుక్కో.
దొంగ నోటే ఏంటి? నాకొద్దు.
నేను తీసుకోను ఇక, వచ్చేసిన.
నాకొద్దు.
నేను తీసుకోను. పళ్ళు కొనుక్కో 2 రోజులు.
మా అత్తయ్య నాకు సర్జరీ అయింది కదా, పళ్ళు కొనుక్కోమని 500 ఇచ్చింది. Thank you అత్తయ్య. పళ్ళు కొనుక్కోమంటుంది. ఏ పళ్ళు కొనుక్కోను?
అదే తెచ్చుకో, వెళ్ళి ఏలూరు వెళ్తున్నావు కదా, రెండు రకాల పళ్ళు తెచ్చుకో.
అవును.
ఈ 2 రోజులు ఏం పేరు అది?
మా అమ్మ, నేను ఎన్నాళ్ళైంది వచ్చి? అక్టోబర్లో వచ్చాం కదా.
అవును.
అక్టోబర్లో మేము డిమార్ట్కి వెళ్ళాము. అప్పుడు డిమార్ట్కి వెళ్ళినప్పుడు అగో ఈ సరుకులన్నీ అట్లనే ఉన్నాయి. ఈ పన్నీర్ ఎన్నాళ్ళైంది?
2 నెలలు అయిపోయింది అది ఎక్స్పైర్ అయిపోయి.
ఎక్స్పైర్ అయిపోయిందిగా, డేట్ రాసింది కదా.
ఇదిగో ఇదిగో, 27 10వ నెల.
అయిపోయింది.
జాను చూసింది ఉందండి.
లేదు, ఇదిగో.
తినకండి బాబా, ఇదిగో 10వ నెల, వారం రోజులే ఉంటుంది.
డేట్ ఆఫ్ ఎక్స్పైర్ 27/10/2004లో అయిపోయింది. పడే ఇది.
2024 చీజ్ ఇది.
ఇదెంత? ఇది ఉంది ఇక్కడ ఇది ఏప్రిల్ 2025 వరకు ఉంది.
అదే ఉండిద్దిలే.
ఇది బటరు, ఇది ఉంటుంది.
ఫ్రెష్గా వాడేసుకోండి, చక్కగా ఫ్రెష్గా వాడేసుకోండి, ఉంచమాకు.
ఇదేది? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మాట్లాడుతున్నాను మీ Ankitha Naidu. So please do subscribe Ankithanaidu143 YouTube channel. ఎవరైతే ముందుగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు గంట బెల్ కొట్టండి. సో నా అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. నేనైతే మా ఇంటికి వచ్చాను. క్రిస్మస్ కదా, మా అమ్మగారు ఏంటి మా అత్తయ్య చూడండి పొడుగు చిట్టాట్లు వచ్చిందని అడుగుతుంది. సో నేనైతే మరి మా అమ్మగారికి క్రిస్మస్ కదండి, ఇంట్లో అందరూ చుట్టాలు వచ్చారు. సడన్గా ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతున్నారు. ఒకరు పీకిలు అడుగుతారు, ఒకరేమో అది అడుగుతారు, ఒకరు వంటలు అడుగుతున్నారు. సో నేను ఈ మధ్య కాలంలో మిన్నీ ఇంటి రుచుల నుంచి చాలా చాలా మంచి క్వాలిటీ ఫుడ్ని అయితే తిన్నాను. సో అందుకని నేను కూడా మా మమ్మీ వాళ్ళకి రాగానే ఈ ఆర్డర్ అయితే పార్సిల్ తెప్పించేశాను. చూడండి ఎంత బాగా వాళ్ళు క్వాలిటీగా పెట్టారు, స్టాంప్ వేసి. అసలు పార్సిల్ కూడా సూపర్ ఉంది. ఏమేమి ఉన్నాయో మొత్తం చూసేద్దాం రండి. సూపర్. నాకైతే ఏం తింటాను నువ్వు అత్తయ్య? అన్నీ చూస్తాను, క్వాలిటీ అంతా ఎలా ఉందో చూద్దాము. Wow wow wow, super packing అనమాట. వీళ్ళైతే చాలా బాగా ప్యాక్ చేశారు, నాకైతే బాగా నచ్చింది. వీళ్ళ ప్యాకింగ్కి హ్యాట్స్ ఆఫ్ నిజంగా. చాలా త్వరగా కూడా ఆన్ డెలివరీ ఉంటుందండి వీళ్ళ దగ్గర. అలాగే చూడండి ఎంత అంటే అసలు క్వాలిటీలో వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కారనడానికి ఒక్క ఎగ్జాంపుల్ చాలు వీళ్ళు ప్రతిదానికి ఆర్డర్ చేయడానికి. వావ్, ఇదిగోండి పార్సల్ పెట్టారు. అసలు చూడండి ఎంత హైజీనిక్గా అసలు. వావ్, ప్యాకింగ్ అయితే వీళ్ళు హ్యాట్స్ ఆఫ్ అండి.
ప్యాకింగ్ అసలు.
నేను చాలా చోట్ల చూసా కానీ ఇంత బాగా అంటే మనకి ఇంత మంచిగా క్వాలిటీ. అసలు కవర్ కూడా చూసారా రెండు వైపులా వీళ్ళది సూపర్ అనమాట. వావ్, ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి, దగ్గరికి రండి. వావ్, ఈ పికిల్స్, వావ్, గవ్వలు, మిక్చర్, పొడి, సున్నుండలు, ఇవి పచ్చళ్ళు. వామ్మో వామ్మో వామ్మో, చూడండి చూడండి, నిజంగా సూపర్ అమేజింగ్.
ఏం పచ్చడి?
అరిసెలు.
అమ్మ.
నేనైతే ఇది చూడండి తీస్తే కొలిది అసలు వస్తూనే ఉన్నాయి చెక్కలు. Wow wow, honey bottle, okay, mixture, wow, చూడండి కాజు, వావ్, మిక్చరు, పొడులు. ఇవన్నీ మా మమ్మీ కోసం నేను ఆర్డర్ చేశాను. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ తినాలి. అసలు బయటకి పార్సిల్ తీయగానే ఆ స్మెల్ అయితే అసలు చెప్పలేనండి, అద్భుతం. ఇప్పుడు చూడండి అప్పుడే మా అత్తయ్య ఏమేమి ఉన్నాయో మనము ఒక దాని మీద పెట్టి మీకు చూపిస్తాను, ఓకేనా? రెడీ, వచ్చేయండి. ఇక్కడ పెడతాను, ఇవి తీసేయనా?
సో ఇదిగోండి మా పెద్ద బావ గారు నన్ను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు కదా, ఈయనే పార్సిల్ కూడా రిసీవ్ చేసుకున్నది. సో మా ఇంటికి ఎలాగో క్రిస్మస్ వస్తుంది కాబట్టి వీళ్ళు ముందే వచ్చేసారు, అందుకని చెప్పి ఇవన్నీ ఆర్డర్ పెట్టాను. ఇగో పిల్లలందరూ వచ్చేసారు కదా ఇంటికి, ఆ స్వీట్లు, హాట్లు, మిక్చర్లు అన్నీ మీకు అన్నీ చూపిస్తాను, ఓపెన్ చేసి చూడండి. ఇదంతా కానీ నేను ఇప్పుడు తింటాను కూడా, ఏది క్వాలిటీ అనేది కూడా చూడండి, ఓకేనా?
ఏ IT.
ప్రతిదీ టేస్ట్ చేస్తాను. నాకు చాలా వేళలో బాగా నచ్చింది. Boneless chicken, boneless mutton, prawns అన్నీ పంపించారు వీళ్ళు.
పికిల్స్.
అసలు ఎంత బాగా ప్యాక్ చేశారండి బాబు. హనీ బాటిల్ అయితే ఆసమ్ అనమాట. చూడు అసలు హనీ బాటిల్ ఇగో. నువ్వు ఎప్పుడైనా ఎంత క్వాలిటీ చూసావా? కదా కదా, నిజంగా.
చూడలేదు, చాలా హైజీనిక్గా ఉంది.
ఇవి కూడానా? వావ్. ఇది చాక్ ఏది? కత్తిరి పక్క. మా చెర్రిగాడు అయితే ఎప్పుడెప్పుడు తీద్దామా అని చూస్తున్నాడు. అక్కడి నుంచి మా పిన్ని అయితే అసలు వీళ్ళకి ఎందుకు ఇంత అని అట్టు చూస్తున్నారు.
ఆవిడ మమ్మీ
నాకు కూడా మటన్
ఇంకా మా బావగారికి మటన్ బోన్లెస్ అంటే చాలా ఇష్టం, అందుకనే మటన్.
ప్యాకింగ్ బాగా చేశారా?
పళ్ళు తీయద్దంట ఆవిడ.
అసలు నిజంగా రా
ఇదిగో హాయ్ చెప్పండి మమ్మీ. ఏమవుతారు ఆవిడ మీకు?
మా పిన్ని
మీ పిన్ని. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
నిజం చెప్తున్నా అసలు సరిపోలేదండి బాబు, అన్ని ఆర్డర్ పెట్టినా కూడా అసలు వీళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. అంటే వీళ్ళ దగ్గర ఏమీ నిల్వగా ఉంచుకోవడం అట్లా ఉండదు. నిజంగా చెప్తున్నా, ప్రతిదీ సూపర్ అనమాట. మా అత్తయ్య చూడండి, హాయ్ చెప్పత్తయ్య. ఇంకా మీకు ఏ కష్టం లేదు, మొత్తం అన్నీ వచ్చేసింది కదా.
అదేంటి?
ఇది హనీ బాటిల్. సో ఇప్పుడు నేనైతే ఒకటి ఓపెన్. హాయ్ అండి, నేనైతే క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్ ముందు ఇంటికైతే వచ్చాను. మిన్నీ ఇంటి రుచుల నుంచి నేనైతే చూసారా ఎన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టానో, అన్ని ఫ్రెష్ స్టాక్ అండి. పికిల్స్ అయితే మాత్రం వీళ్ళు ఇక్కడ మన ఇండియా కానీ ఇంటర్నేషనల్ కానీ ఏ కంట్రీకైనా కూడా వాళ్ళు ఆన్ the delivery అయితే చేస్తారు. అంత ఫ్రెష్ స్టాక్ అనమాట వాళ్ళ దగ్గర. నేనైతే మీకోసం అని చెప్పి నాకు చాలా ఇష్టమైన మటన్, బోన్లెస్ మటన్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తాను చూడండి, ఓకేనా? అట్లనే జానుకి ఇష్టమని సున్నుండ ఎట్లా ఉంది తింటే చూడు, ఇది చూడు, టేస్ట్ చేస్తే ఎలా ఉంది? సరే నువ్వు బాగుందా?
నిజంగా గీ టేస్ట్ అయితే నాకైతే అద్భుతంగా తగులుతుంది. నాకు ఇష్టమైంది మటన్. ఎలా ఉందిరా?
చాలా బాగుంది.
నీకు సూపర్ ఉందా? అత్తయ్య ఎలా ఉంది?
బాగుంది.
మటన్ నేను తిని చూడతాను, ఓకేనా? సో వీళ్ళైతే ఒక దాంట్లో పెడితే ఎక్కడ మళ్ళీ కస్టమర్స్కి చేతికి అది అంటుకుంటుందని చెప్పి అసలు వీళ్ళ క్వాలిటీ చూడండి, రెండు పెట్టి మళ్ళీ ఇది కూడా చూసారా? ఆసమ్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మిన్నీ ఇంటి రుచులు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. చాలా హైజీన్ వీళ్ళ మెయింటెనెన్స్ అయితే, హైజీన్ అంటే హైజీన్, చాలా బాగుంది. ఇది మటన్ పికిల్ అనమాట. ఎట్లా ఉందో అయితే యాక్చువల్లీ నాకు జాలన్ సర్జరీ అయింది కాబట్టి నేను గట్టిగా ఎక్కువ తినకూడదు. ఇది వీళ్ళకి టేస్ట్ చేసి చూపిస్తాను. ఎట్లా ఉంది? మీకు ఇష్టమైన మటన్ పికిల్ పెట్టమన్నారు కదా, ఎట్లా ఉంది జాను?
బాగుంది.
సరే ఎట్లా ఉంది చూడు. చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా తిన్నాను, కాకపోతే నేను ఇప్పుడు మీకోసం మళ్ళీ టేస్ట్ చేస్తున్నా చూడండి.
బాబా సూపర్ ఉంది పికిల్.
Next level.
బా సూపర్ అండి, thank you so much. మీకు కూడా మీకు ఆర్డర్ కావాలా? డెఫినెట్లీ మినీ ఇంటి రుచుల వాళ్ళకి కింద నేను ట్యాగ్ చేస్తాను, అట్లానే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇదిగో ఇట్లా మన కోసం అని చెప్పి వెంట వెంటనే రావాలి.
స్మెల్ ఇక్కడ దాకా వచ్చేసింది అసలు.
స్పైసీ అట్లా తగులుతుంది. మనం ఆంధ్ర వాళ్ళము, తెలంగాణ వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది.
Next level.
మా బావగారు చూసారా, ఫ్యామిలీతో ఇంత బాగా అన్నీ ఆర్డర్ చేసుకుని తినడం అనేది చాలా సంతోషం అండి. ఈ మినీ ఇంటి రుచులు అనే దానికి ఈ ఫెస్టివల్ సీజన్లో పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. సో ఎవరెవరికి ఏం కావాలనేది త్వరగా ఆర్డర్ ఇచ్చేయండి. డెలివరీ అనేది వాళ్ళు ఆన్ the time చేస్తారు. అలాగే వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళ లిస్టింగ్ అనేది ఉంటుంది, మీకు ఏమేం కావాలో సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ చేసేయండి. లింక్ కూడా కింద ఉంటుంది, సో ఫాలోఅప్ చేస్తాను. అట్లనే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, లింక్ కూడా కింద ఉంటుంది. నేను నా పల్లెల్లో పెట్టుకుంటే మొత్తం ఖాళీ చేస్తారు వీళ్ళంతా. సో మీరు కూడా ఎలాంటి ఐటమ్స్ కావాలన్నా కూడా వాళ్ళ లిస్ట్లో అన్నీ యాడ్ చేసి ఉంటాయి. ఎంతెంత క్వాంటిటీ అనేది కూడా ప్రతిదీ ఇలా రాసి ఉంటుంది. పర్ఫెక్ట్గా మీ ఇంటికి అయితే డెలివరీ అయితే వచ్చేస్తుంది. సో మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. మినీ ఇంటి రుచి వాళ్ళకి thank you so much. Bye.